Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఈ బ్లాగ్ వచ్చేసి గురువారం రోజు నైట్ తీసిన వీడియో అనమాట. అలాగే గురువారం, అలాగే మార్నింగ్ వస్తే శుక్రవారం కదా, మొదటి శ్రావణ శుక్రవారం అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి నైట్ ఈవినింగ్ నుంచి బ్లాగ్ అనేది స్టార్ట్ చేసే స్టార్ట్ చేసిన. అయితే అంట్లు అయితే చాలా ఉండే, సాయంత్రం అయితే అంట్లు అన్నీ కడిగేసి నైట్ అయితే రైస్ వండేసిన తర్వాత మునక్కాయలు వేసేసి చారు అయితే చేసేసిన. ఇంకా ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టేసిన అనమాట. తిన్న తర్వాత నెక్స్ట్ డే ఫ్రైడే ఉంది కదా, ఫ్రైడే ఉందని చెప్పేసి ఈ వారం అయితే మెట్లు కడిగేదనమాట, నా వంతుందనమాట. అందుకని చెప్పేసి తిన్న తర్వాత ఆ వర్క్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ వే ఎగ్స్ అయితే బాయిల్ చేసాను కదా, అవైతే వాటిని ఇక్కడ ఒలిసి పెట్టేసి పిల్లలకి మా వారికి అయితే పెట్టేసి నేనైతే తిన్న తర్వాత మెట్లయితే కడుదామని చెప్పేసి ఇక్కడైతే తింటున్నాం అనమాట. తిన్న తర్వాత ఇక్కడ వచ్చేసి చూసారు కదా, వర్షం అయితే త్రీ డేస్ నుంచి చాలా వర్షమే ఉంది. మార్నింగ్ కడుగుదాం అనుకున్నా కానీ వర్షం ఉంది కదా, దానివల్ల కడగలేకపోయాను. ఇంకా నైట్ అయితే కొంచెం ఎవరు తొక్కరు కదా, ఇంకా డేలో అయితే అందరూ పైకి కిందికి తిరుగుతుంటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా అయినా నేను ఒక్కదాన్ని కడిగిన అనుకో, పైన మెట్ల నుంచి కడిగితే కింది వరకు అక్కడ లాస్ట్ వరకు వెళ్ళిపోతాయి అనమాట. ఇదంతా మళ్ళీ అక్కడ కడగడము, మళ్ళీ కింది మెట్ల నుంచి లాస్ట్ కింది వరకు కడగడం, ఇవన్నీ చేస్తే ఇంకా బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది అని చెప్పేసి ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత కొంచెం హెల్ప్ చేస్తారు కదా అని చెప్పేసి ఇక్కడ క్షేత్ర అయితే నేను పైనుంచి కడుక్కుంటూ వస్తే కింద నుంచి వైపర్ తోటి అయితే ఇక్కడంతా నీట్గా కొట్టేసింది అనమాట. తను ఇంకా అక్కడ నుంచి అన్ని నీళ్ళన్నీ ఇక్కడ కొట్టేసిన తర్వాత నేను ఇక్కడ కింది మెట్లు అయితే కడిగేసి వెళ్తున్నాను అనమాట. నైట్ ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసుకుందామంటే మార్నింగ్ తొందరగా లేసేసి పూజ, అలాగే పిల్లలు అయితే స్కూల్కి వెళ్తారు కదా, ఆ వర్క్ అయితే స్టార్ట్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఇక్కడైతే ఇవాళ నైట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మా బాబు అయితే చలి పెడుతుందని చెప్పేసి బెడ్షీట్ కప్పుకొని వచ్చేసి ఇక్కడ కొంచెం కామెడీ అట్లా చేస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడైతే మెట్లు అయితే కడిగేస్తున్నాను. కడిగేసిన తర్వాత చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా అయిపోయిందనమాట. కడిగిన తర్వాత చాలా నీట్గా కడిగేసి ముగ్గు అయితే నైటే పెడదాం అనుకున్నా కానీ మళ్ళీ వర్షం అయితే వస్తుంది కదా, మళ్ళీ ముగ్గు పోతుంది అని చెప్పేసి ముగ్గు అయితే పెట్టలేదు. మధ్యాహ్నం అయితే ఇక్కడ ఇడ్లీ దోశకైతే నేను నానబెట్టున్నాను, ఏంటంటే పప్పు, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే మిక్సీ అయితే పట్టేసి పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ పిల్లలకి దోశ వేసిస్తే వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు అనమాట. ఇది నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అంట్లైనా అన్నీ కడిగేసి పెట్టేశాను కదా, వాటిని అన్నీ సదిరేసి ఇలా స్టవ్ అయితే నీట్గా క్లీన్గా, అంటే ఆల్రెడీ క్లీన్ చేసేసాను. ఇంకా తడి అంటే కొంచెం తడి లేకుండా తుడిచేసి ముగ్గు అయితే పెట్టేసి పెట్టేస్తున్నాను అనమాట.
ఇక్కడ ముగ్గు పెట్టుకున్న తర్వాత కొన్ని అయితే బట్టలు ఉన్నాయన్నమాట. బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసేసాను. నేను మెట్లు కడిగే లోపే ముందైతే ఇది ఆన్ చేసి వెళ్ళిపోయాను అక్కడ మెట్లు కడగడానికి. ఇంకా అది కడిగేసి వచ్చేంత వరకు అవైతే అయిపోయినాయి అనమాట. అవి తీసి మార్నింగ్ ఇదనమాట. మార్నింగ్ అయితే ఇలా ఆరేసాను. కొంచెం అంటే మబ్బుగా ఉంది కానీ మా వర్షం అయితే ఏం రావట్లేదు. ఇంకా వేసేసిన తర్వాత కొన్ని బిందెలు అయితే ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ బిందెలు అయితే కడిగేసి వాటి మీద ఉన్న ప్లేట్లు అవన్నీ కడిగేసి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలు అయితే మార్నింగ్ లేసేసి రెడీ అయితే అయిపోతారు అనమాట. వాళ్ళనైతే స్కూల్కు పంపించిన తర్వాత దీపం అయితే పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడ నైటు రుబ్బి పెట్టుకున్న దోశ పిండి ఉంది కదా, దాంతో అయితే దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా పల్లీ చట్నీ అయితే చేసేసాను. చేసేసిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే స్నానం అయితే చేసుకొని మళ్ళీ కొంచెం నీట్గా తుడిచేసుకొని స్టవ్ అంతా తుడిచేసుకున్న తర్వాత ఇలా బొట్లు అయితే పెట్టేసుకొని ఒక రెండు పువ్వులు అయితే పెట్టేశాను. పెట్టేసి ఇక్కడైతే శిలాపూరి చేస్తున్నాను అనమాట. ఇవాళ శిలాపూరి చేసేసి దేవుడికైతే పెడదామని చెప్పేసి ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, నిండుగా ఇలా అలంకరించుకున్నాను పూలతోటి, గులాబీలు అలాగే చామంతులతోటి అయితే అలంకరించుకున్న తర్వాత ఇంకా నైవేద్యం పెట్టేసి ధూపం ఇచ్చేస్తే సరిపోతుందన్నమాట. ఇవల్ల అయితే సింపుల్గానే చేసుకున్నాను నేను. ఈ ఈ సంవత్సరం అయితే మూడో వారం వచ్చింది కదా వరలక్ష్మి వ్రతము, ఇంకప్పుడైతే చేసుకుంటాను. ఈ శుక్రవారాలు అయితే మామూలుగానే ఇలానే చేసుకుంటానండి. ఎప్పుడు అంటే నేను పండగ రోజైతే వరలక్ష్మి వ్రతం రోజే అమ్మవారికి శారీ కట్టించి చేస్తాను కదా ఇయర్ ఇయర్, ఆ విధంగా అయితే చేసుకుంటాను. ఇంకా అక్కడ దీపం ఇంట్లో దీపం ముట్టించి ధూపం ఇచ్చిన తర్వాత తులసమ్మ కాడ ధూపం ఇచ్చేసి అక్కడైతే చూ దీపం ముట్టించేసాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, గుమ్మం ముందలైతే నైట్ కడిగేసి పెట్టేశాను కదా, మార్నింగ్ లేసేసి కొంచెం వాటర్ వేసేసి తూడ్చేసి ఈ విధంగా అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. ఇవాళ అయితే కొంచెం వర్షం రాలేదనమాట. నేను వేసినాక ఈవినింగ్ నుంచి అయితే ఫైవ్ ఫైవ్ థర్టీ నుంచి అయితే వర్షం అయితే స్టార్ట్ అయింది. అప్పటి వరకు అయితే నా ముగ్గు ఇలానే ఉంది. చాలా బాగుందనమాట. ఈ ముగ్గు చూసుకుంటూనే ఉన్నా. ఇలాంటి ఫెస్టివల్స్ అలా ఉన్నప్పుడు ఇలాంటి ముగ్గులు వేసామంటే ఆ రోజంతా వాటిని చూసుకుంటూనే ఉండాలనిపిస్తుంది. ఇంక ఇక్కడ తులసమ్మ కాడ దీపం పెట్టేసి నైవేద్యం అయితే పెట్టేశాను. ఇలా చూపిస్తున్నాను. గడపనైతే నిండుగా ఇలా అలంకరించుకొని కుంకుమ పసుపు పెట్టేసి గడపలకైతే పువ్వులైతే పెట్టేశానమాట. ఇలా పెట్టేసుకొని నిండుగా కలగా బాగుందనమాట ఇవాళ వచ్చేసి. ఇలా నేనైతే చేసేసుకున్న తర్వాత ఇక్కడైతే నెత్తి అయితే జాడించుకుంటున్నాను. నేను అంటే హెయిరు మనము అదే ఏ టవల్ కట్టుకొని చేస్తారు కదా అని అంటారు, కానీ హెయిర్ ఎక్కువ ఉండడం వల్ల చేస్తుంటే అంతా ఇట్లా వచ్చేస్తుంటుంది అని చెప్పేసి ఏంటంటే టవల్ కట్టుకొని పూజ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా అది తర్వాత ఇక్కడ వచ్చేసి నేను దోశ అయితే వేసేసుకొని తిందామని చెప్పేసి ఇక్కడైతే దోశ వేసేసుకొని తింటున్నాను. ఇవాళ అయితే చాలా మంచిగా జరిగిందనమాట. లెవెన్ వరకు పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను పూజ అనేది స్టార్ట్ చేశాను కదా, ఇంక అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయినా కానీ ప్రశాంతంగా చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి కదా, ఫోన్లో పెట్టుకొని అయితే విన్నాను అనమాట. ఇక్కడైతే రైస్ అయితే పెట్టేశాను నేను. రైస్ పెట్టేసిన తర్వాత ఇవాళ అయితే చారు చేద్దామని చెప్పేసి పప్పుచారు అయితే చేసేస్తున్నాను. పిల్లలకి మళ్ళీ లంచ్ టైం అవుతుంది కదా అని చెప్పేసి దీపం పెట్టేసుకున్న తర్వాత వాళ్ళకైతే ఇవాళ లంచ్ వచ్చేసి రైస్ అయితే పెట్టేసి చారు అయితే చేద్దామని చెప్పేసి ఇక్కడైతే నేనైతే ఫస్ట్ దోశ వేసేసుకొని తింటున్నాను. ఈ వీడియో ముందుది వెనకలకి వెనకలకి ముందు వచ్చింది. ఆల్రెడీ నేను దోశ తినేది వీడియో చూపించాను. మళ్ళీ ఇక్కడైతే అదే ప్రాసెస్ అయితే వస్తుందనమాట. నేను అంటే పప్పు ఉడకబెట్టింది ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. ఇవి మా ఇంట్లో శ్రావణ శుక్రవారం ఈ విధంగా అయితే జరుపుకున్నాను. ఇదేనండి బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.